శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్య లహరి స్తోత్రంలోని ఎనభై ఆరవ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. మృషా కృత్వా గోత్రస్ఖలనమధ వైలక్షణమితం లలాటే భర్తారం చరణకమలే తాడయతి తే చిరాదంతశల్యం దహనకృత ఉన్మూలిత వతా తులాకోటిక్వాణైః కిలికిలిత ఈశాన రిపుణా.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి అయిన జగన్మాత యొక్క పాదములకు ఉన్న అందెలు మువ్వలు చేసే ధ్వనిని ఆచార్యులు వారు ఈ శ్లోకంలో వివరిస్తున్నారు. ఆచార్యులు వారి భావన: తల్లి జగన్మాత, పొరపాటున మరియు అకస్మాత్తుగా నీ సన్నిధానమునందు సవతి పేరు చెప్పి పిమ్మట ఏమీ చేయుటకునో తోచక నివ్వెరపాటు పడి కర్తవ్యతను గోచరించక నీకు నమస్కరించిన నీ భర్త అయిన పశుపతిని నీవు నీ పాదములతో శివుల వారి నుదుటను తాడనము చేయగా అప్పుడు సంభవించిన నీ కాలి అందెల శబ్దము శివుల వారిచే దహింపబడిన మన్మధుడు శివుల వారి యందు గల పగను తీర్చుకొనుటకు గాను కిలకిలా అని నవ్వినట్లు ఉన్నది. అంతరార్థమేమనగా, ధ్యాన ఉపాసనలో పరిపక్వమైన ఉపాసకులకు భ్రూమధ్యంలో అందెల ధ్వని వినిపిస్తుంది. లోక కళ్యాణం కోసం దేవతల కోరిక మేరకు మన్మధుడు శివులు వారి తపస్సు భగ్నం చేయుటకు ప్రయత్నిస్తాడు. ఈశ్వరులు వారి కోపాగ్నిచే మన్మధుడు భస్మమవుతాడు. శివపార్వతుల కళ్యాణం సమయంలో దగ్ధమైన మన్మధుని శరీరం మన్మధుని అర్ధాంగి అయిన రతీదేవికి మాత్రమే కనిపించినట్లు పార్వతీమాత వరం ప్రసాదిస్తుంది. తన శరీరం దగ్ధమవటం పొరపాటున తన శరీరం దగ్ధమవటం శివుల వారు కారణం కావున మన్మథుడు శివుల వారిపై వైరం పెంచుకుంటాడు. పొరపాటున అన్యనాయికను ఉచ్చరించిన ఈశ్వరులు వారికి కూడా జగదంబ పాదస్పర్శ విధి అయినది, వాంఛితమైనది. ఈ రీత్యా భక్తవర్యులందరికీ పరదేవతా చరణములే గతి. ఇది పూర్వపుణ్యము వలన లభించును. పశుపతి శ్రీమాత పాదస్పర్శ వాంఛించుచున్నవాడై శృంగార రసాభావమున సపత్నీనామ ఉచ్చారణ అనే అపరాధము చేసెనట. శృంగార రసప్రియులు ప్రియురాలి చరణ స్పర్శాభిలాషులగుట, తత్పాద తాడన ప్రసన్నురాలగుట శృంగార విశేషం. గాం త్రాయతే ఇతి గోత్రం. గోత్రం అనగా ఇంద్రియ సంయమనం. గోత్రస్ఖలనం అనగా ఇంద్రియ సంయమనం జారుట, చెడుట. తరిగిపోయిన ఇంద్రియ సంయమనం తిరిగి పుష్టి కావించుటకు వైలక్షణమితం ను సూచించును. వైలక్షణమితం అనగా తరిగిపోయిన ఇంద్రియంను తిరిగి పుష్టి కావించుకొంట. ఈ ప్రక్రియను యోగశాస్త్రంలో శాంభవి దృష్టి అని చెప్పిరి. కళ్ళు తెరిచిన అనగా బహిర్దృష్టి లక్ష్యహీనంగా ఉండి చెడిపోవును. సగము కళ్ళు తెరిచి అరమోడ్పు కలిగిన కన్నులతో ఉపాసనా ధ్యానం వలన గడ్డము కంఠంలోని గుంట వరకు జారిపోవును. దృష్టి నేల వైపుకు ఒరుగును. దీనినే వైలక్షణమితం అందరు. ఇంద్రియ సంయమనంతో కుండలిని శక్తి సుషుమ్నా నాడి ద్వారా జాగరూకతై శీఘ్రంగా ఆజ్ఞాచక్రమును ప్రవేశించి అక్కడ ఉన్న శివ లలాటముపై కాలు మోపి పైకి సహస్రారోన్ముఖమై పరుగుపెట్టును.
దేహమును భరించు వారు దేహమును భరించువాడు భర్త అనగా దేహాభిమానిని దేహాభిమాని. దేహమును భరించువాడు భర్త అనగా దేహాభిమాని. ఇది ఆజ్ఞాచక్ర పర్యంతము సాధకునికి దేహ స్మృతి, దేహభావమును, దేహాభిమానమును ఉండి ఉండవచ్చును. సాధన ఆజ్ఞాచక్రం నుండి దాటగానే దేహస్మృతి ఉండదు, దేహాభిమానము ఉండదు. ఇది ఒక రహస్యం. మన్మథుడు శ్రీమాతను ఉపాసించి ఆమె యందు సాయుధ్యము పొందినాడు. అందువల్ల శ్రీదేవి కామ కామదేవుని రూపం కలిగిన అంబికయే. శ్రీమాత యొక్క పంచదశాక్షరి మంత్రము కాది విద్య యందు కకారము ప్రథమాక్షరము. ఈ కకార దైవము శివరూపి దృశ్యమై వికసించుచున్నాడు. ఈ ప్రకారమే కాముడగుచున్నాడు. కామరహితుడైన ఆ శివులు వారు విజృంభించి అవర్గ, కవర్గ, చవర్గ, టవర్గ, తవర్గ, పవర్గ, యవర్గ, సవర్గ మొదలగు వర్ణములను సృజించుచున్నాడు. అందువలననే ఈశ్వరులు వారికి కాముడన్న కామేశ్వరుడని నామధేయం వచ్చి కకారమై వెలయుచున్నాడు. సృజించు శక్తి సృజన శక్తి, ఇది కామశక్తియే. ఇది సృజనాభిముఖమైనట్టి శివశక్తియే. సృష్టి లయములు విరుద్ధ భావములు చర్యలు సమాధి సమయమున శివులు వారు కామునిని శత్రువుగా భావించి జయించుచుండగా సృష్టి కార్యాచరణములు అనగా ప్రాణుల ఉత్పత్తి యందు కాముడు శివుని అర్ధాంగిగా మారి సృష్టి కార్యమున సహయోగిగా మార్పు చెందును. సమాధి వేళ, లయం వేళ, ప్రళయం వేళ కాముడు జ్ఞానార్జి జ్ఞానాగ్నిచే దహింపబడగా ప్రాణులు లయమవుతున్నాయి. మరలా సృష్టి వేళ కాముడే శివరూపి దృశ్యమై పరిహసించుచున్నాడు.
ఈ శ్లోకంను యోగశాస్త్ర అర్థంగా పరిగణలోకి తీసుకోవాలి. బాహ్యార్థం ఉనికిలోనికి తీసుకొనరాదు. కుండలిని శక్తి శివలలాటమై కాలు మోపి సహస్రారం పైకి పరుగు తీస్తుందని ఇప్పుడు చెప్పిన్నాం. ఈ శ్లోకంలో శివలలాటంపై అమ్మ పాద తాడనం చేసిందని బాహ్యార్థం. ఆచార్యులు వారు ఇలా చెప్పిన్నారు. శ్లోక శ్లోకార్థం తొందరపడి అజ్ఞానంతో అర్థం చేసుకొని రాదు.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాశ్చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.